అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చూపించబోయే యోగా ధ్యానము. ఈ ధ్యానంలో మనం ప్రశాంతంగా మానసిక ఆలోచనలన్నీ పక్కన పెట్టి చక్కగా చిన్ముద్ర వేసుకొని ధ్యానంలో కూర్చున్నామనుకోండి, మనం అరగంట చేసినా గంట చేసినా మనసు తృప్తితో ప్రశాంతంగా ఎటువంటి ఆలోచనలు లేకుండా మనము ఉదయమే లేచి మార్నింగు మీరు ఏ టైంకి లేస్తారో ఏ టైంకి లేచినా 7 లోపల యోగా అనేది కంప్లీట్ చేసుకోవాలి. ఆ లోపల చేస్తేనే మనం ఖాళీ కడుపుతో ఉంటాం కాబట్టి, అంత పొద్దున్నే ఏమి తినం కాబట్టి ఖాళీ కడుపుతో వాటర్ తీసుకొని మనం ధ్యానంలో కూర్చోవచ్చు, ఎక్సర్సైజులు చేయొచ్చు. అలాగే మనము చిన్న చిన్నగా కొంచెం కొంచెంగా మొదలు పెట్టుకొని మనం పూర్తిగా యోగాలోకి నిమగ్నమై ఉండొచ్చు. ప్రతిరోజు చేస్తూ ఉంటే మనకు ఇంకా అలవాటైపోతుంది, మన శరీరం కూడా మన మాట వింటుంది. ఇలా అలాగే స్త్రీలు గాజులు వేసుకుంటారు కదా, ఆ గాజులు వేసుకోవడం వల్ల కూడా మన నాడీ వ్యవస్థ అనేది చాలా చక్కగా పనిచేస్తుంది. రక్త ప్రసరణ కూడా బాగా చేతులకు పైనుంచి కింది దాకా, భుజాల నుంచి మణికట్టు దాకా రక్త ప్రసరణ అనేది బాగా జరుగుతుందన్నమాట. ఇది మనం చెప్పింది కాదు, పూర్వీకులు ఆ పద్ధతులు నేర్పించారు కాబట్టి మనకు ఆ పద్ధతులే ఈనాటికి మనకు ప్రాణరక్షణగా మారాయి. ఇంకా కంటి కోసము మనము కరెక్ట్గా చూపు అనేది ఒక వయసు వచ్చిందంటే తగ్గుతూ వస్తుంటుంది. ఆ తగ్గినప్పుడు మనము ఆ చూపును ఎలా మనం మార్చుకోవాలి అనే పద్ధతులు కూడా ఒకరు కామెంట్ చేశారండి, కంటి గురించి మాకు చెప్పండి అని. ఆ కామెంట్కు నేను ఒకరోజు కంటి ఎక్సర్సైజులు చేసి చూపిస్తానండి. ఇంకా ఇలా చిన్ముద్ర వేసుకొని మన శరీరాన్ని నడుము నుంచి తల దాకా స్ట్రైట్గా పెట్టుకోండి. చూపు కూడా అటు ఇటు మలచకుండా, ఎవరు వచ్చినా ఎవరు రాకుండా రూమ్లో బందీగా ఈ ఎక్సర్సైజులు చేసుకున్నాం అనుకుంటే, ధ్యానము ముఖ్యంగా ధ్యానము చేసుకున్నామనుకోండి, మనకు మెదడుకు అనేది వేరే స్ట్రెస్ లేకుండా ప్రశాంతంగా హాయిగా కూర్చోవచ్చు. లేదా మనం ఎక్కడైనా మన పొలాలు దగ్గర ఉన్నాయనుకోండి, పొలాల దగ్గరికి వెళ్ళి చక్కని పచ్చని గడ్డిలో అయినా సరే, ఒక చెట్టు కింద అయినా సరే కూర్చొని ఇలా ధ్యానం చేసుకోండి. చక్కగా మీ ఆరోగ్యము ఎలా ఉంటే, ఎలా మలుచుకోవాలనుకుంటే అలా మలుచుకోవచ్చు. కానీ ఎప్పుడే కానీ మనం ధ్యానం చేసినప్పుడు ఊపిరి మాత్రం బిగబట్టుకోకండి. ఊపిరి బిగబట్టుకున్నామనుకోండి, మనకు శరీరంలో అనేది శ్వాస చాలా ఇబ్బందిగా ఉంటుంది. మనం ఎంత ఫ్రీగా శ్వాసను పీల్చుకోవాలి, ఎంత ఫ్రీగా శ్వాసను వదులుతూ ఉండాలి, అంతే మనకు ముఖ్యంగా ధ్యానంలోది. ఎప్పుడైనా సరే ఇలా కూర్చున్నామనుకోండి, ఊపిరి బిగబట్టినట్టు చేస్తుంటాం. ఎందుకంటే మేము యోగా చేసినప్పుడు కొందరు పెద్దవాళ్లకు ఎంత చెప్పినా అర్థం కాలేదు. అలాంటప్పుడు ఊపిరి బిగబట్టుకొని ఆయాసపడుతున్నారు. నేను నా పక్కన కూర్చున్న వాళ్ళు అలా ఆయాసపడుతుంటే నేనే ఇంకా నాకు కూడా అప్పుడప్పుడే అనుభవం కదా, ఇలా ఊపిరి పీల్చుకోవాలి వదలాలి అని పక్క వాళ్ళకు కూడా తర్వాత తర్వాత నేను పక్క వాళ్ళకు చెప్పుకుంటూ వచ్చాను. అట్లా కాదు, ఊపిరి వదులుతూ ఉండండి, పీల్చుకుంటూ ఉండండి. మామూలుగా మనం కూర్చొని ఏ పని చేసినా ఊపిరిని ఎలా వాడుకుంటామో అలానే వాడుకోండి అని చెప్పి నేను వాళ్ళను ఒక పద్ధతిలోకి, అంటే నా పక్కన కూర్చున్న వాళ్ళను ఇంకా వాళ్ళకు తెలియని వాళ్ళకు కూడా చెప్పండి అని చెప్పి నేను ఇలా అయితే యోగాను ప్రారంభించాను. అలా ధ్యానం నుంచి రిలీఫ్ అయిన తర్వాత చేతులు రెండు జోడించి బాగా ఫ్రెష్ చేస్తే కొద్దిగా వేడెక్కుతుంది, అరిచేతులు అనేది వేడెక్కుతాయి. ఆ వేడెక్కినప్పుడు కళ్ళకు పెట్టుకోండి ఫస్ట్ కళ్ళు. ఆ కళ్ళు చాలా ఉత్తేజం అవుతాయి అన్నమాట. ఎందుకంటే మన చూపు ముఖ్యం కదా. అలాంటప్పుడు మనం కళ్ళ నుంచి, తల నుంచి, చెంపల నుంచి, చేతుల నుంచి అలా అద్దుకుంటూ రావాలి. ఆ తర్వాత నేను చూపించేది ఇప్పుడు మన ఫేస్ గురించి. ఫేస్ అనేది ఏ వయసు వారికైనా మేకప్ అంటే చాలా ఇష్టం కదా. మనం మేకప్ వేసుకోకపోయినా మన ఫేసును ముడతలు అనేది లేకుండా చేసుకోవచ్చు యోగా ధ్యానంలో. ముఖ్యంగా ధ్యానంలో మన అందం అనేది రెట్టింపు అవుతుంటుంది. అంటే మనం పెద్దగా మనకు అందం వచ్చి మనం పెద్ద హీరోయిన్లం కాకపోయినా మన ఎంత వయసు వారైనా కూడా ముసలి వాళ్ళు అందంగా ఉన్నారంటే ఎంత మెచ్చుకుంటారు, ఎంత తలుచుకుంటారు. అలా అని వెన్న తీసుకోండి. ఉదయం పూట ధ్యానం అయిన తర్వాత వెన్న లేదా టమాటా జ్యూస్ తీసుకోండి. బాగా చిక్కగా టమాటా జ్యూస్ అనేది మిక్సీలో వేస్తే వస్తుంది. అలా మనం చేతులు తీసుకొని ఇలా ముఖానికి ఇలా రాసుకోండి, పైకి రాసుకోండి. ఇలా చేతులు నేను చూపించిన విధంగా చెంపల పైకి రాసుకోవాలి. ఎప్పుడే కానీ చెంపల కిందికి రాసినామనుకోండి, ఆ చెంపలు అనేది లూజ్ అవుతుంటాయి, చర్మం లూజ్ అవుతుంటుంది. కళ్ళ కింద నలుపులు ఇవన్నీ చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు. ధ్యానం చేసిన తర్వాత ధ్యానంలో మనం ముఖానికి కావాల్సినంత అందం దొరుకుతుందండి. కళ్ళకు మంచి యోగాగా మన ధ్యానం చేసినట్టు ఉంటుంది, కళ్ళు మంచి చూపు కూడా మెరుగవుతుంది. ఆ తర్వాత మన చర్మం అనేది కూడా తేజస్సుగా మారుతుంది. ధ్యానంలో నుంచి మనం రిలీఫ్ అయినప్పుడు ఒక్కసారి మీరు అద్దంలో చూసుకోండి, ఎంత బాగుంటుంది ముఖము. ఇలా అంతా ఆ వెన్నను ఇలా లైట్గా, మరీ వెన్న పూసుకోమంటే మొహమంతా మనం పౌడర్ పూసుకున్నట్టు కాదు, లైట్గా వెన్న తీసుకోండి. ఇలా చెంపలు పైకి అనాలి. పైకి అన్నప్పుడే మనకు చర్మం అనేది లూజ్ ఉన్నా కూడా టైట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడే కానీ చెంపలు, తల, ముఖము, మన మౌత్ దగ్గర, తర్వాత ఇవన్నీ మనకు ఒక్కొక్కసారి ఒక 60 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చాయనుకోండి, ముడతలు అనేది వచ్చేస్తుంటుంది ఒక్కొక్కరికి. చెప్తున్నాను, అందరికీ ఉండవు, చాలామందికి అయితే బాగా అలసట ఎక్కువ ఉంటే ముఖం మీద ఇలాంటివన్నీ వచ్చేస్తుంటాయి. అలసట అంటే ఇంట్లో ఆలోచనలు కావచ్చు, సంసారం అంటే సాగరం కదా, ఇవన్నీ మనకు ఒక పెద్ద యుద్ధమే అనుకోవాలి మన సంసారం అంటే. అలా అని నేను ప్రతిదీ విషయము మీకు చెప్తూ ఉన్నాను. ఇలా చేతుల్ని ఇలా అదరగొట్టుకోండి. ఒక చేతిని మరొక చేతి హస్తంతో ఇలా మన తట్టినట్టుగా చేస్తే రక్త ప్రసరణ అనేది ఈ ఏళ్ళ ఒక్కొక్కరికి అయితే ఏళ్ళు అసలే వంగవండి, ఒక గ్లాస్ పట్టుకోవడానికి కూడా వీలుండదు, అట్లా బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రెస్ చేసుకున్నారనుకోండి, రక్త ప్రసరణ బాగా చక్కగా మన చేతులకు వేళ్ళకు అందుతుంది. మనము చూడండి, ఇలా ఇలా ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, మనం రోజు ఇలా చేసినప్పుడు మన చేతులు ఎక్కడ మూలకు పడతాయండి, కావు కదా. ఇలా ఏళ్ళ మధ్యన మన వేలును పెట్టి ఇలా ప్రెస్ చేయండి, చక్కగా ఎంత హాయిగా ఉంటుందో మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, అంత బాగా ఉంటుంది, అంత మనకు రిలీఫ్ అనేది వస్తుంది. బాగా అంటే సంతోషం అని కాదు, మన శరీరానికి కావాల్సినంత మన యోగాలో, మన ధ్యానంలో, ఇలాంటి ప్రక్రియలో అన్నీ మనము సులువుగా నేర్చుకోవచ్చు. నేర్చుకుని మన శరీరాన్ని, మన చేతుల్ని చక్కగా ఉంచుకోవచ్చు. ఓకేనండి. నేను కంటి గురించి ఒకరు కామెంట్ చేశారు కాబట్టి కంటి చూపు గురించి దాన్ని మరొక వీడియోలో చూపిస్తాను. మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటాను. నమస్కారం.